Welcome to ManamTV. నేను మీ అనిల్. మనమైతే ఇక్కడ ఫతేనగర్లో అయితే ఉన్నాము. ఇక్కడ ఒక ట్రాన్స్ జెండర్ని చంపేసి ముక్కలు ముక్కలుగా నరికేసి ఇక్కడ పడేసిన దాఖలాలు అయితే కనబడతా ఉన్నాయి. వాళ్ళకైతే ఉదయం తొమ్మిది గంటలకైతే ఇక్కడ అదైతే చనిపోయిన శవం ఏదైతే ఉందో ట్రాన్స్జెండర్కి సంబంధించిన శవాన్ని బైక్ మీద తీసుకొని వచ్చేసి మరి ఇక్కడ పడేసిన. ఇక్కడ మొత్తానికైతే ఇక్కడ మనం ఒక గల్లీ కూడా ఉంది. మనం చూసుకున్నట్లయితే ఈ గల్లీ నుండి కూడా ఇక్కడ స్థానికులు ఎవరైతే ఉన్నారో అది అడ్డుకోనికి ట్రై చేశారు. మరి ఎవరు మీరు, అసలు అక్కడ ఆమె చనిపోయి ఉందా బతికుందా, ఎందుకలా తీసేసి పడేసి వెళ్తున్నారని వాళ్ళు కూడా ప్రశ్నించారు. ఇక్కడ వాళ్ళు ఆపడానికి ట్రై చేశారు. వాళ్ళ మీకు కూడా వాళ్ళకి మీది కూడా ఒక బండరాయి పట్టుకొని కూడా వెళ్ళిన దాఖలాలు అయితే మనకైతే తెలుస్తా ఉన్నాయి. ఎవరైతే అప్పుడే ఉదయం తొమ్మిది గంటలకు కాబట్టి అప్పుడే వాళ్ళ షాపులు అయితే ఓపెన్ చేస్తూ ఉన్నారు. షాపులు ఓపెన్ చేసే సమయానికి వాడు అతను డెడ్ బాడీ తీసుకొని వచ్చేసి ఇక్కడ పడేసి వెళ్ళిపోయాడు. ఇక్కడ ఈ స్థలంలో డెడ్ బాడీ పడేసి వెళ్ళిపోయాడు. ఇక్కడ పడేస్తున్న సమయంలో వాళ్ళు కొంతమంది చూశారు. మరి ఎందుకు ఆ డెడ్ బాడీ లేకుంటే చనిపో చనిపోయి ఉందా బతుకున్నామని ఈడెందుకు పడేస్తున్నావు అని వాళ్ళు ప్రశ్నిస్తుండగా వాళ్ళ మీదకే రాయందుకొని వెళ్ళారని కూడా వాళ్ళు ఇక్కడ స్థానికులు అయితే చెప్తా ఉన్నారు. ఇదంతా ఒక డ్రగ్స్ డ్రగ్స్ తీసుకోవడం వల్లనే జరిగిందని కూడా తెలుస్తా ఉన్నది. డ్రగ్స్ డ్రగ్స్ తీసుకున్న వాళ్ళు కావచ్చు, గంజాయి తీసుకున్న బ్యాచ్ అని కూడా చెప్తా ఉన్నారు, గంజాయి బ్యాచ్ అని కూడా చెప్తా ఉన్నారు. వాళ్ళు ఒక మత్తులో ఉన్నారు, వాళ్ళకు ఏం మాట్లాడడానికి కూడా రావట్లేదు. మేము ఆపినా కానీ వాళ్ళు మాకేం చెప్పలేక ఒక రాయి అందుకొని మా మీదకే ఉరికి రావడం అయితే కూడా జరిగిందని కూడా చెప్తారు. వాళ్ళు గంజాయి మత్తులో ఇదంతా చేశారు. మరి ఆ ట్రాన్స్జెండర్ కూడా మరి ఎందుకు వెళ్ళిందో మరి ఏంటో ఆ విషయాలు అయితే మనకైతే తెలియస్తుంది. ఇక్కడ నుండి ఆ చనిపోయిన ట్రాన్స్జెండర్ డెడ్ బాడీ కూడా పోస్ట్ మార్టం నిమిత్తము గాంధీ హాస్పిటల్కి అయితే తరలించడం అయితే జరిగింది. ఈ స్థలంలోనైతే ఆమెనైతే ఇక్కడ పడేసి వెళ్ళిపోయారు. అంటే ఇది వాళ్ళకి ఎప్పుడు చనిపోయిందనే విషయాలు కూడా మనకైతే ఇంకా తెలియాల్సి ఉంది. I think నిన్న నైట్ ఏదో మనస్పర్ధలతోని వీళ్ళిద్దరూ అంటే ఒక ట్రాన్స్జెండర్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే బల్కంపేట నియర్ బైలో ఉంటుంది కాబట్టి చాలామంది కొంతమంది ట్రాన్స్జెండర్స్ కూడా ఉంటారు. పూజలకు సంబంధించిన వాళ్ళు కొంతమంది, జోగిని వ్యవస్థకు సంబంధించిన వాళ్ళు కొంతమంది అయితే ఉండడం అయితే ఉంటారు. అయితే వీళ్ళని ప్రేమ మోహంతోనైతే కొంతమంది అయితే అబ్బాయిలు కూడా అటు ఇటు తీసుకెళ్ళడం అయితే జరుగుతాయి. ఇదే తరుణంలో అయితే ఆమెను తీసుకెళ్ళినట్టు కూడా తెలుస్తా ఉంది. ఆ గంజాయి మత్తులో ఏం చేశారో తెలియదు కానీ ఆమె చనిపోయినట్టు కూడా తెలుస్తూ ఉంది. ఆమె చనిపోయిన తర్వాత ఆమెను డెడ్ బాడీ పడేయడానికి ఇక్కడ శ్మశాన వాటిక, ఇదంతా శ్మశాన వాటిక అని కూడా చెప్తా ఉన్నారు. ఆ శ్మశాన వాటిక కూడా తీసుకొచ్చి అయితే ఇక్కడ పడేయడం అయితే జరిగింది. ఈ శ్మశాన వాటికలో పడేసినప్పుడు ఇక్కడ స్థానికులు అడ్డుకునే తరుణంలో కూడా వాళ్ళపైకి అయితే రాయి విసరడానికి కూడా అతను ప్రయత్నించారు. మేమైతే తప్పుకున్నాము, అతనికి దారి ఇచ్చేసాము ఆ రాయి పట్టుకునడం వల్ల అని చెప్తా ఉన్నారు. ఇక్కడ సీసీ ఫుటేజ్లో కూడా కొన్ని అయితే విజువల్స్ కూడా మనం అయితే చూస్తూ ఉన్నాము. అక్కడ ఆమెకు సంబంధించిన తీసుకొచ్చే ఉదయం తొమ్మిది గంటలకైతే ఆమెను అయితే తీసుకొని రావడం అయితే జరిగింది. ఉదయా ఉదయాన్నే మనం చూసుకున్నట్లయితే తొమ్మిది గంటలకి పొద్దు పొద్దుగాలే తీసుకొని వచ్చేసి డెడ్ బాడీని అయితే ఇక్కడ పడేసారు. ఇక్కడ మనం చూడొచ్చు చెత్త అంటే శ్మశాన వాటికి సంబంధించింది ఉంది. ఇక్కడ చెత్త చెదారంతో కుళ్ళిపోయిన స్మెల్ కూడా కొడుతూ ఉంది. ఇక్కడ కుళ్ళిపోయిన వస్తువులు అయితే వేస్తూ ఉంటారు. మరి అక్కడ వాళ్ళ మధ్యలో ఏం జరిగిందో మనకైతే తెలియదు, కానీ ఇక్కడైతే పడేసి వెళ్ళిపోయినట్టయితే మనకైతే తెలుస్తూ ఉంది. స్థానికులు కూడా ఇక్కడ ఏం చెప్తున్నారంటే గంజాయి గంజాయి బ్యాచ్కి సంబంధించిన వాళ్ళే చేశారు ఇది, గంజాయి ఏదైతే మత్తులో ఉండి చేశారని కూడా చెప్తా ఉన్నారు. గంజాయికి సంబంధించిన నిర్మూలన కోసం కూడా రెండు తెలుగు రాష్ట్రాలు అయితే ఇప్పటికే ప్రయత్నిస్తూ ఉన్నాయి. ఉమ్మడి ఆంధ్ర ఉన్నప్పుడు కూడా మనైతే కొంత గంజాయి అనేది విచ్చలవిడి అయిపోయింది. ఇంకా ఆంధ్రలో కూడా మొన్న ఎనిమిదేళ్ల పాప మీద కూడా గంజాయి మత్తులో కూడా ముగ్గురు పదహారు సంవత్సరాలు అంటే దాదాపుగా తొమ్మిది ఎయిత్ క్లాస్ చదివే పిల్లలు కూడా ఎయిత్ క్లాస్ ఎయిత్ ఇయర్స్ అమ్మాయిని కూడా రేప్ చేసి కెనాల్ కాలువలో పడేసిన సంఘటన నంద్యాలలో జరిగిన విషయం కూడా చూడొచ్చు. ఇదే విధంగా తెలంగాణలో కూడా ఈ గంజాయి బ్యాచ్ కూడా విస్తరిస్తూ ఉంది. దీన్ని అరికట్టడానికి కూడా ఉమ్మడి జిహెచ్ఎంసీ కావచ్చు, లేకుంటే జిహెచ్ఎంసీ కమిషనర్ ఉన్న అమరపాలి కూడా చర్యలు తీసుకుంటామని కూడా ముందైతే చెప్పడం అయితే జరిగింది. ఇప్పుడు కూడా వీటి మీద రెండు తెలుగు రాష్ట్రాలు కూడా కలిసి పనిచేస్తాము, ఏదైతే గంజా బ్యాచ్ ఏదైతే ఉందో దాని నిర్మూలన కోసం పనిచేస్తామని కూడా చెప్తా ఉన్నాయి. ఇలాంటి ఘటనలు కూడా పునరావృతం కాకుండా చూసుకుంటామని కూడా తెలంగాణ సర్కార్ కావచ్చు కానీ ఆంధ్ర సర్కార్లో కూడా ఉన్న వాళ్ళైతే పెద్దలైతే చెప్తా ఉన్నారు. మొత్తానికైతే గంజాయి బ్యాచ్ ఈ విధంగా ఒక ట్రాన్స్జెండర్ అంటే ఒక అమ్మాయిలకి ఇక్కడ సేఫ్టీ లేకుండా అయిపోయింది, ట్రాన్స్జెండర్లకు కూడా సేఫ్ లేకుండా పోయింది. గంజాయి మత్తలు ఏం చేస్తున్నారు, వాళ్ళ వాళ్ళు ఏం చేస్తున్నారు ఏందనేది కూడా వాళ్ళకు ఒక నిర్దేశం లేకుండా వాళ్ళైతే ఆ గంజాయి బ్యాచ్లో చేసే పనులకి తర్వాత రియలైజ్ అయ్యి డెడ్ బాడీ ఏడబడేయాలో తెలియక ఇక్కడ ఇక్కడైతే తీసుకొచ్చి పడేయడం అయితే జరిగింది. మొత్తానికైతే ఇక్కడ మొత్తానికైతే ఇక్కడ కుళ్ళిపోయిన వాసనతో కూడిన స్మెల్ కూడా వస్తూ ఉన్నా. అంటే నిజంగా ఆమె చనిపోయి మరి చాలాసేపటికి అయితే ఉన్నట్టు కూడా మనకైతే తెలుస్తూ ఉంది. నిన్న నైట్ ఏదైనా సంఘటనలో అయితే మేము చనిపోయినట్టు కూడా తెలుస్తూ ఉంది. నిన్న నైట్ చనిపోయిన ఆమెను మార్నింగ్ ఏం చేయాలో అర్థం కాక ఆ గంజాయి మత్తు నుండి తేలుకున్న తర్వాత తొమ్మిది గంటలకి ఇక్కడ పడేయాలని కూడా శ్మశాన వాటికి కూడా పడేయాలని ప్రయత్నించారు. దీన్ని పోలీసులు కూడా దృష్టికి అయితే వెళ్ళింది. వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు ఈ గంజాయి బ్యాచ్ వాళ్ళు కూడా జరిగి ఉంది, దీని మీద కరెక్ట్ కఠిన చర్యలు కూడా తీసుకుంటాం, నిందితుడు ఎవరైనా ఉన్నా కానీ వానికి శిక్ష పడేలాగా చూస్తామని చెప్తా ఉన్నారు.